గౌరవ సత్కారం కనీస బాధ్యత చేసుకోవడానికి మన మద్దేపల్లి పెద్దలు, ఉపాధ్యాయులు, మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం.
రావడం జరిగింది. దేవతలు సార్ కానీ రమేష్ సార్ కానీ మీకు మంచి అద్భుతమైన ట్యూషన్ రావడం జరిగింది. వారి సేవలు కూడా మీ ఉజ్వల భవిష్యత్తుకు ఇలాగే కొనసాగిస్తారని, మీరు వెళ్ళిన నూతన పాఠశాల లోపల మీకంతా మంచి అనుకూలంగా ఉండి పిల్లల విద్యార్థులను మంచి భవిష్యత్తు తీర్చిదిద్దుతారని ఆశిస్తూ ఈ ఆహ్వానం మేరకు మమ్మల్ని పిలిచినటువంటి పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.
ఇప్పుడు సన్మాన కార్యక్రమం జరుపుకుందాం. చాలా మాట్లాడుతున్నాం.
ఈ కార్యక్రమానికి నేటి వీడ్కోలు సన్మాన మహోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా స్థానిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గవర్నర్ గారిని వేదికను అలంకరించవలసింది. మరి మన గ్రామ పెద్దలు, టీడీసీ చైర్మన్ గారు ఏ విషయమైనా నేనున్నానని వెన్నుదట్టి ముందుకు నడిపించే మన గ్రామ పెద్దలు కిషన్ రావు గారు వేదికను అలంకరించారు. ఆహ్వానిస్తున్నాము. అలాగే మా యొక్క పాఠశాల ఎస్ఎంసి కమిటీ చైర్మన్ గారు వేదిక అలంకరించాలని కోరుతున్నాము. మరి మన ఉపాధ్యాయుల సమస్యలు ఎక్కడుంటే అక్కడ మేముండి అవి పరిష్కరిస్తాం, మేము ముందుంటాం అని మన మండలాన్ని వెన్నంటి ప్రోత్సహిస్తున్న ఉపాధ్యాయులందరినీ మన పిఆర్టీ మండల ప్రెసిడెంట్ హనుమారెడ్డి గారిని వేదిక అలంకరించాలని కోరుతున్నాము. అలాగే మనకు చేదోడు వాదోడుగా ఉంటూ ఉపాధ్యాయులందరికీ సహకరిస్తూ మండలంలో అందరి నాలుకలో నోట్లో నాలుకలాగా ఉంటూ నా మన శివ గారిని వేదిక అలంకరించాలని కోరుతున్నాము. మరి మన జిల్లా నాయకులు, పిఆర్టీ నాయకులు రవీందర్ రెడ్డి గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన మండల బాధ్యులు మన వెంకటేష్ గారిని, మరి మన పిఆర్టీ నాయకులు భూమన్న గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మరి మన ప్రైమరీ మన పక్కనే ఉన్న మన గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న మన పక్కనే ఉన్న మధ్యపల్లి తాండా ప్రైమరీ స్కూల్ హెచ్ఎం గారిని కూడా వేదికను అలంకరించాలని ఆహ్వానిస్తున్నాము. మరియు ఈనాటి కార్యక్రమానికి కేంద్ర బిందువు అయినటువంటి వాళ్ళు మన సన్మాన గ్రహీతలు, పిల్లలు ఎంతగో ఇష్టపడే వాళ్ళు. మరి ఎప్పుడు వస్తారు ఈ సార్లను, ఎప్పుడు మనము గౌరవించుకుందాం సార్, ఎప్పుడు కార్యక్రమం చేసుకుందాం సార్ అని ఊకే పిల్లలు మన గవర్నర్ సార్ని పదే పదే అడుగుతున్నారు. గౌరవ సత్కారం కనీస బాధ్యత చేసుకోవడానికి మన మద్దేపల్లి పెద్దలు, ఉపాధ్యాయులు, మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం.